Hi friends, welcome back to my channel. Nuvvunte Naa Jathaga serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఇక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తం మీద చూసుకున్నట్లయితే మిథున గురించి ఇంట్లో వాళ్ళందరూ ఇక ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఆ విషయం చెప్పడం కోసమే మిథునని పిలిపించి హరివర్ధన్ ఇక అమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, నీతో కొంచెం సేపు మాట్లాడాలి అని చెప్పి ఇక పిలిపిస్తాడు. ఇక ఏంటి నాన్న చెప్పునండి నాన్న అని చెప్పి మిథున అడుగుతూ ఉంటే ఇక అప్పుడు హరివర్ధన్ విషయం బయట పెడతాడు. అమ్మా నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీ భవిష్యత్తు బాగుండాలి, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నేను అదే కోరుకుంటున్నాను నాన్న అని చెప్పి అనగానే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ఇక త్రిపుర అయితే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటుంది మావయ్య గారు, అందుగురించే కదా మిథున ఇంటికి వచ్చేసింది. మిథున ఆదిత్య ఇద్దరు కలిపి పెళ్లి చేసుకొని సుఖంగా సంతోషంగా ఉంటారు మావయ్య, మీరేమీ టెన్షన్ పడద్దు, రేపు గుళ్ళో పూజారి గారు వీళ్ళిద్దరు పెళ్లి జరిపిస్తారు అని చెప్పి చెప్పగానే చెప్పేస్తుంది. ఇక త్రిపుర అయితే ఒక్కసారిగా ఇక మిథున ఏం మాట్లాడుతున్నారు వదిన అని చెప్పి అనగానే అర్థమైంది, నువ్వు ఏం మాట్లాడుతున్నారని మొదటికొద్దామనుకుంటున్నావేమో, కానీ నువ్వు ఇక్కడే ఉంటావని నాకు తెలుసు, నీ మనసులో మీ నాన్నగారి మీద నీకు ఎంత ఇష్టం ఉందో నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటే ఆగు త్రిపుర, మిథున ఏమ్మా ఏం మాట్లాడవేంటి, నీ భవిష్యత్తు గురించే ఈ ఆలోచన, నువ్వు అలాగే ఆదిత్య ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని సంతోషంగా జీవితం సాగించాలని రేపు పొద్దున్నే పెళ్లి చేయాలని నిశ్చయం చేశాను, నా మాట కాదనవు కదమ్మా అని చెప్పి అంటాడు హరివర్ధన్. ఇక మిథునకి ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. అదే టైంలో ఇక దేవా ఇంట్లో ఫైల్స్ ఎక్కడ పెట్టారా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కూడా ఫైల్ కనపడదు. ఇదేంటిది, పెట్టిన చోట ఒక్క ఫైల్ కూడా ఉండదు, ఎక్కడికక్కడ మార్చేస్తుంది ఆ మహాతల్లి, అసలు ఏమైపోయింది అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక దేవా అయితే మిథునకి మిస్టర్ భర్త గారు అని చెప్పి కాల్ వస్తూ ఉంటుంది. మిథున ఇక ఫోన్ వంక చూస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫోన్ వంక చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా త్రిపుర అయితే ఏంటి ఫోన్ చేస్తున్నాడా ఆ రౌడీ, ఫోన్ కట్ చేసి అవతల పెట్టు అని చెప్పి విసుగ్గా వాళ్ళ అన్నయ్యకి చెప్పగానే ఈ రాస్కెల్ ఇక మా చెల్లిని మళ్ళీ ఏం అడగడానికి ఫోన్ చేస్తున్నాడో, ఫోన్ కట్ చేస్తే అయిపోతుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు.
ఇక వెంటనే మిథున ఏమి మాట్లాడదు. ఏమ్మా, నేను చెప్పిన మాటకి నీకు నచ్చినా నచ్చకపోతే నచ్చలేదు నాన్న అని చెప్పు. తొందరపాటి పడి నీకు పెళ్లి ముహూర్తం ఖాయం చెయ్యం. నీ మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే పెళ్ళి, లేదంటే నువ్వు నాకు ఎప్పటికీ బరువు కావమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోనే ఒక్కసారిగా బండి మీద స్పీడ్గా ఇంటికి వస్తాడు దేవా. అయితే ఇంట్లో అందరి ముందు స్పీడ్గా వచ్చి, ఏంటి నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలి తల్లి, ఫోన్ చేస్తుంటే కట్ చేస్తావేంటి? అయినా నువ్వు ఎప్పుడు ఇంతే, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నీ ఇష్టం వచ్చినట్టుగా ఫోన్ చేయవు, ఏమీ చేయవు. కనీసం ఒక్కసారైనా ఫైల్ గురించి ఆలోచించావా? నీ ఇష్టం వచ్చినట్టుగా ఫైల్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఇక్కడికి వచ్చేస్తే నేనేం చేయాలి? ఫైల్స్ ఎక్కడ పెట్టావు అని చెప్పి సీరియస్గా అడుగుతాడు. ఆ మాటకి మిథున ఏం మాట్లాడుతున్నారు, ఏం ఫైల్ గురించి అడుగుతున్నారు అనగానే, ఆ రోజు నీకు ఇక పురుషోత్తం అన్న ఇచ్చిన ఫైల్ ఇచ్చాను కదా, నువ్వు తీసుకొని లోపల పెట్టావు కదా, ఎక్కడ పెట్టావు అని చెప్పి గట్టిగా సీరియస్గా అడుగుతాడు. ఒక్క నిమిషం, ఎక్కడ పెట్టానంటే అని చెప్పి పెట్టిన ప్లేసు చెప్తుంది. అమ్మయ్యా బ్రతికించావు, అయినా మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి రావాలని నాకు అస్సలు లేదు, అయినా కూడా నన్ను ఇంటి వరకు రప్పించావు, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న ఇక మిథున వాళ్ళన్న రాహుల్ అయితే, రేయ్ నీకెంత ధైర్యం, మా చెల్లిని దబాయిస్తున్నావేంటి, అయినా మా ఇంటికి వచ్చావేంటి, ఇంకెప్పుడు కూడా ఇక్కడికి వచ్చినా మా చెల్లితో మాట్లాడినా అస్సలు ఊరుకోను అనగానే, రేయ్ తగ్గు తగ్గు మర్యాదగా, మీ చెల్లి మీద ఇష్టం మీద రాలేదు, మీ చెల్లి ఒక ఫైల్ని దాచిపెట్టింది, ఎక్కడుందా ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేసింది, అందుకే రావాల్సి వచ్చింది, ఇంకెప్పుడు కూడా ఇక్కడికి రాను, అస్సలు మీ చెల్లి మొహం అస్సలు చూడను, చూడలేకే కదా ఇక్కడికి పంపించేసింది అని చెప్పి ఇక కేర్లెస్గా మాట్లాడతాడు. ఇదిగో ఇంకొకసారి చెప్తున్నా, నాకు చెల్లి మీద నువ్వు ఎలాంటి విషయాలైనా చర్చించుకున్నావన్నా, ఎక్కడైనా నా చెల్లి గురించి తప్పుడుగా మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను. ఎందుకంటే ఇదిగో ఆదిత్య అలాగే మిథున వీళ్ళిద్దరూ కాబోయే దంపతులు, వాళ్ళిద్దరికీ రేపు పెళ్లి జరగబోతుంది. నీ ఇష్టం వచ్చినట్టుగా మిథున అటు ఇటు ఫైల్ ఎక్కడ పెట్టావు, ఎక్కడున్నావు అని చెప్పి పరామర్శించడానికో లేదంటే ఒకేసారి ఇక్కడికి రావడానికో ప్రయత్నం చేస్తే మాత్రం కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి జాగ్రత్త అనగానే దెబ్బకి ఇక షాక్ అయిపోతాడు దేవ. అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటాడు. మిథునకి ఆదిత్యకి పెళ్ళని మాట్లాడుతున్నాము అని చెప్పి ఇక అక్కడే ఉన్న త్రిపుర అంటుంది. ఒక్కసారిగా ఇక దేవా సైలెంట్ అయిపోతాడు. పోనీలే, ఇప్పటికైనా నువ్వు మంచిగా ఆ ఆదిత్యని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే. అనవసరంగా ఇంతకాలం నన్ను టార్చర్ పెట్టావు. పెళ్ళి అనేది ఇద్దరికి ఇష్టం ఉంటే జరుగుతుందమ్మా, అది పెళ్ళి అంటే.
పసుపు తాడు కట్టగానే పెళ్ళైపోదు. ఎప్పటికైనా నీ మనసు మార్చుకున్నందుకు సంతోషం. ఇక నీ నెంబర్ని నా ఫోన్లోంచే డిలీట్ చేస్తాను. నిన్ను నా ఇంట్లో నుంచే పంపించేశాను. ఇక నీకు నాకు బాయ్ బాయ్ అని చెప్పి ఇక అక్కడి నుంచి దేవా బయలుదేరి వచ్చేస్తాడు. మిథున ఏమి మాట్లాడదు, అలాగే నుంచుని సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే మావయ్య గారు ఏం ఆలోచిస్తున్నారు? మొత్తం జరిగిందంతా మిథున కళ్ళ ముందే. మిథున ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉంది అంటే పెళ్ళికి ఒప్పుకున్నట్టే. ఇంకా ఆలోచించద్దు. పంతులు గారిని పిలిపించి రేపు గుళ్ళో పొద్దున్నే 10:50కి పెళ్లి మంచి ముహూర్తం ఉందట. ఆ ముహూర్తంలోనే మిథునకి ఆదిత్యకి పెళ్లి జరగాలి అని చెప్పి త్రిపుర అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న ఆదిత్య చాలా ఆనందంతో మిథున మొహం చూసి, మిథున నిజంగా చెప్పు, ఈ పెళ్లి నీకు ఇష్టమే కదా అనగానే ఇక ఏమి మాట్లాడకుండా మిథున లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న ఇక ఆదిత్య వాళ్ళమ్మ, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, పెళ్ళికి ఇష్టం ఉంది కాబట్టినే కదా ఆ రౌడీ వెధవ వచ్చినా కూడా వాడిని సపోర్ట్ చేసి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇక రేపు నీకు మిథునకి పెళ్ళి అని చెప్పి అనగానే ఇక ఊహల్లో తేలిపోతాడు ఇక ఆదిత్య అయితే. ఇక వెంటనే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన దేవా విషయాన్ని ఇంట్లో చెప్తాడు. ఫైల్ తీసుకొని పురుషోత్తం అన్న దగ్గరికి వెళ్ళి ఇది ఇచ్చేయాలి అని చెప్పి వెళ్తూ ఉంటే ఆగరా అని చెప్పి గట్టిగా మాట్లాడతారు సత్యమూర్తి. ఏమైంది అనగానే, నోరు మొయ్, నువ్వు చేసిన ఘనకార్యం ఎంత అంతా కాదు. నువ్వు పెట్టిన ప్రతి పోస్టర్లోనూ ఆ పిల్ల జీవితం ఉందని ముడిపడి ఉందని మర్చిపోయావా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఏమైంది నాన్న, ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఆ అమ్మాయికి పెళ్ళని చెప్పావు, పెళ్ళి తన ఇష్టపూర్వకంగానే చేసుకుంటుందా లేదంటే బలవంతంగా చేస్తున్నారా? తన గురించి నాకు బాగా తెలుసు, తను కరెక్ట్గా మాట్లాడుతుంది, ఎవరితో అయినా ధైర్యంగా చెప్తుంది, ఏ ధైర్యం లేకుండా నిస్సెత్తుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు పెళ్ళి అంటున్నారు. నిజానికి తన మనసు నిండా ఎవరు ఉన్నా లేకపోయినా తాళి కట్టినందుకు ఈ ఇంట్లో మనం తనని సరిగా చూసుకోపోయినా పెళ్ళని భర్తని బతికింది. అలాంటిది ఇప్పుడు సడన్గా వేరొక పెళ్ళి అంటున్నారు. ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయమేనా లేదంటే ఆ అమ్మాయి నోరు నొక్కేసి చేస్తున్నారా? ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది అని కొంచెం కూడా కృతజ్ఞత లేదురా. ఆ అమ్మాయి ఎవరైనా కూడా 10 లక్షల రూపాయలు ఇంటికి తీసుకొచ్చి కోడల హోదాలో ఇచ్చింది. కొంచెం కూడా కృతజ్ఞత లేకుండా ఎంత ఆకతాయిగా తన జీవితంలోంచి వెళ్ళిపోయిందని ఆ పురుషోత్తం గాడి వెనకాలే ఇక తోకలాగా వెళ్ళిపోతున్నావు. ఛీ, నీలాంటి కొడుకు అనవసరంగా కన్నాను అని చెప్పి సత్యమూర్తి మాట్లాడుతూ ఉంటాడు.
ఇక శారద, ఏమండి మీరు ఆవేశపడద్దు, వాడు ఎప్పటికీ మారడండి, వాడి జీవితాంతం ఆ పురుషోత్తంకి అంకితం చేసుకున్నాడు. వెళ్ళరా వెళ్ళు, ఆ అమ్మాయికి పెళ్ళైపోతే నీకే, ఆ అమ్మాయి ఏమైపోతే నీకే, నువ్వు మాత్రం హాయిగా వెళ్ళి పురుషోత్తం అన్నకి సేవలు చేసుకో అని చెప్పి శారద అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా పెళ్ళి అనేది ఇద్దరు మనసులకు సంబంధించిన విషయం. ఆ పెళ్ళి అనేది వాళ్ళిద్దరికీ జరుగుతుంది. మధ్యలో నేను వాళ్ళ మధ్యలో వచ్చాను, మధ్యలో వెళ్ళిపోతున్నాను. అందులో నేను చేసిన తప్పే ఉంది. తన మనసు నిండా ఇష్టం ఉంది కాబట్టే పెళ్లి చేసుకుంటుంది, అందులో తప్పే ఉంది అనగానే, ఒరే నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా ఆ అమ్మాయికి మెడలో పసుపు తాడు కట్టి ఆ అమ్మాయి మనసుని నువ్వు చాలా బాధ పెట్టావు. కాబట్టి రేపు నేను చెప్పినట్టుగా నాతో పాటు నేను ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి రావాలి. అలా అయితేనే నువ్వు ఇల్లు దాటి వెళ్ళు, లేదంటే ఆ ఫైల్ తీవ్వు అని చెప్పి చేతిలో పట్టుకుని లాగుతుంది శారద. ఏంటమ్మా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు? పురుషోత్తమన్న ఫోన్ చేస్తున్నాడు, నేను ఫైల్ ఇవ్వడానికి వెళ్ళాలి అనగానే, ముందు రేపు నాతో పాటు వస్తున్నట్టు నువ్వు నాకు ఒట్టేయి అనగానే, సరే ఒట్టు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను, సరేనా, ఇప్పుడు నన్ను వదులు తల్లి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పురుషోత్తమన్నకి ఆ ఫైల్ ఇచ్చేస్తాడు. ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక మొత్తానికైతే దేవా చుట్టూ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. భానుమతి ఇక అటువైపుగా వచ్చి ఒక్కసారిగా, దేవా దేవా ఏంటి నీ మొహంలో చూస్తుంటే ఎంతో ఏదో సంతోషంలో ఉన్నట్టు అనిపిస్తున్నావు, మొత్తానికి ఆటోలో అలా అలా షికారుకు పోదామా అని అడగగానే, చిపో షికారుకి వెళ్ళేదేంటి, మా వదిన నువ్వు కాదు ఇక మిథున అని చెప్పి ఇక దేవా ఫ్రెండ్ అంటాడు. ఏంటి మిథున మీ వదిన, మరి నేనేమవుతానురా, ఇంతకాలం ఇన్ని సంవత్సరాల నుంచి ఇక దేవానే నా భర్తని బతుకుతున్నా, అలాంటిది నన్ను పక్కన పడేసి ఆ మిథున భార్య అంటారేంటి నిన్ను అని చెప్పి కొట్టబోతూ ఉంటే ఇక వెంటనే, అవును ఇప్పుడు నీ మెడలో తాలుందా, నువ్వు దేవాకి భార్యవైతే నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండొచ్చుగా, మిథున అయితే కొట్లాట మరి ఇంట్లోనే ఉంటూ పస్తులుండి మరి వదిన అనిపించుకుంది, నువ్వెందుకు అలా ఉండట్లేదు, ఎందుకంటే నీ మెడలో తాళి లేదు కాబట్టి, మిథున మెడలో తాళి ఉంది కాబట్టి మిథుననే వదిన అని చెప్పి అనగానే, అవునా తాళికి అంతే బలం ఉందా, సరే చూస్తాను, నా చేత నా మెడలో తాళిని ఎలా కట్టించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భానుమతి. మొత్తానికైతే ఇక ఇక్కడ హడావుడి హడావుడిగా ఇక పెళ్ళికి ఏర్పాట్లు చేస్తారు. పట్టుచీర కట్టిపిచ్చి ఇక నగలన్నీ వేసి ఇక కుందనపు బొమ్మలాగా తయారు చేస్తారు మిథునని ఇంట్లో వాళ్ళు. చాలా అందంగా పుత్తడి బొమ్మలాగా ఉంటుంది మిథున. ఇక వెంటనే ఇక త్రిపుర చాలా సంతోషంగా అమ్మయ్య అనుకున్న టయానికి అనుకున్నట్టు మిథున ఆదిత్య పెళ్లి జరిగిపోతుంది, ఇక హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ సంతోషంగా ఉంటూ ఉంటే ఇక హరివర్ధన్ అయితే ఇక కన్న కూతుర్ని చూసుకుంటూ మనసులో చాలా తృప్తి పడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళకి నా కూతురి మనసు మారింది, నా కూతురి జీవితం బాగుపడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలోనే నగల మధ్యలో నుంచి మంగళసూత్రం గొలుసు కనపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక త్రిపుర స్పీడ్గా నడుచుకుంటూ వస్తుంది. ఇక వెంటనే మావయ్య గారు మీరెవరూ మాట్లాడద్దు, నేను మాట్లాడతాను, నేను హ్యాండిల్ చేస్తాను కదా అని చెప్పి మిథున అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఏంటి వదినా అనగానే నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ఆదిత్యతో పెళ్ళి, కానీ నీ మెడలో ఆ రౌడీ వెధవ కట్టిన తాళి, ఆ తాళిని కొంచెం తీసేసి పక్కన పెట్టు అని చెప్పి అనగానే ఒక్కసారిగా మిథున పెద్దగా కళ్ళు పెట్టుకొని ఏం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పి అనగానే అదే తాళి గురించి అనగానే నా మెడలో తాళి తీయనని నీకు చాలాసార్లు చెప్పాను కదా వదినా, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు? నేను నా మెడలో తాళిబొట్టు నేను ఎప్పటికీ తీయను, నా భర్త బ్రతికే ఉన్నాడు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక అక్కడి నుంచి ఆదిత్య వాళ్ళ అమ్మ వస్తుంది. మళ్ళా కథ మొదటికే వచ్చిందా అన్నయ్య, ఏంటన్నయ్య ఇదంతా? తాళి తీయనని బెట్టు చేస్తుంది. నా కొడుకు అంత చాతకాని వాడా? నా కొడుకు పెళ్లి చేసుకుంటానంటే ఇప్పటికీ లైన్లో క్యూ కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాడి మనసు నిండా ఈ మిథున ఉండటం వల్ల మిథున ఏం చేసినా తనకి నచ్చుతుంది కాబట్టి ఒక నెల మాటు ఆ రౌడీ వెదవి ఇంట్లో ఉన్నా కూడా ఇంకా పెళ్లి చేసుకుంటానని ఇప్పటికిప్పుడే ఈ గుళ్ళో పెళ్లికి సిద్ధమయ్యాడు. కానీ వాడికి విలువ లేనట్టు ఎవరో కట్టిన తాళిని తీయకుండా కూడా తాళి కట్టే దౌర్భాగ్యం నా కొడుకు వచ్చింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక పురుషోత్తం శారద అలాగే ఇక దేవ నడుచుకుంటూ వస్తారు. గుడి దగ్గర చూసి, అమ్మా ఏంటి గుడికి తీసుకొచ్చావు, ఇక్కడేదో పెళ్లి జరుగుతుందే అని చెప్పి అంటూ ఉంటే, అవును ఎవరిదో కాదు నీ భార్యదే అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నా భార్య పెళ్లి జరగడం ఏంటి అని చెప్పి అనగానే, నీ భార్య పెళ్ళే జరుగుతుంది ఒకసారి చూడు అనగానే ఎదురుగుండా ఇక పెళ్లి బట్టల్లో కనిపిస్తూ ఉంటుంది మిథున. ఒక్కసారిగా మిథునని చూసి షాక్ అయిపోతాడు. ఒరే నువ్వు ఆ రోజు శివపార్వతుల గుడిలో తన మెడలో తాళిని కట్టావు, తను బాధపడుతూ వదిలించుకుంటున్న బలవంతంగా మెడలో తాళిని కట్టావు. ఆ అమ్మాయి ఆ మంగళసూత్రం కట్టిన మరుక్షణం నా భర్త అని నీ దగ్గరికి వచ్చింది. కానీ మన ఇంట్లో వాళ్ళందరం కలిసి ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటికి పంపించేశాం. కానీ తను మాత్రం ఆ తాళికి విలువ ఇచ్చి మెడలోనే ఉంచుకుంది. కానీ నువ్వు మాత్రం ఆ తాళి గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. అందుకే ఈరోజు నీ మనసులో ఏ రకంగా ఆలోచిస్తున్నావో, నువ్వు ఎంతగా మొనగాడివో ఏ రకంగా తాళిని కట్టావో అందరి ముందు ఈరోజే నీ కళ్ళకు ఉన్న గంతలు తీయించాలని నాతో తీసుకొని వచ్చాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే మిథున అత్తయ్య గారు అని చెప్పి అంతమది ఉన్న శారద దగ్గరికి వస్తుంది. ఇక వెంటనే అమ్మా మిథున, నిన్ను నేను ఇంట్లో నుంచి పంపించేశాను, నన్ను క్షమించమ్మా అనగానే, అయ్యో మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి అత్తయ్య అనగానే వెంటనే మిథున అని చెప్పి గట్టిగా అరుస్తుంది త్రిపుర. ఒక్కసారిగా ఆగు వదినా, ఏం నేను మా అత్తయ్యతో మాట్లాడుతున్నాను అని చెప్పి అనగానే తను వాళ్ళ అత్తయ్యతో మాట్లాడుతుందంట, మాట్లాడనివ్వండి, నా కొడుకు నేను ఈ ఇంటిలో ఇక అలానే ఒక బఫూన్ లాగా ఇద్దరు నుంచుంటాము, చాలా బాగుంది అనగానే వెంటనే ఇక మిథున అయితే అత్తయ్య ఒక్క నిమిషం అని చెప్పి, ఆదిత్య నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు కదా అనగానే, అవును మిథున, నువ్వంటే నాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను, నీకు కూడా ఇష్టమనే అనుకుంటున్నాను అనగానే, నా ఇష్టాన్ని కొంచెం సేపు పక్కన పెడదాం ఆదిత్య, కానీ నా మెళ్ళో ఉన్న ఈ మంగళసూత్రం గొలుసుని కట్టింది దేవా, దేవా దేవాంతల దేవా వచ్చి నా మెళ్ళో ఈ మంగళసూత్రం గొలుసు తీసిన మరుక్షణం నువ్వు నన్ను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అనగానే దేవ వెంటనే కోపంతో, ఏంటి ఇప్పుడు ఈ మంగళసూత్రం గొలుసు నేను కట్టాను కాబట్టి నేనే తీస్తే నీకు నో ప్రాబ్లం అనమాట, నువ్వు ఈ ఆదిత్య బాబుతో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోతావన్నమాట. సరే నీ సుఖమే నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే మా అమ్మ నీ జీవితం అనేది నేను పాడు చేసేసినట్టు, నిన్నేదో బాధ పెట్టినట్టు, నన్నేదో ఉద్ధరించడానికి గుడికి తీసుకొచ్చానని మాట్లాడుతుంది. రెండే రెండు ముళ్ళతో ఒక్కసారి నీ మెడ పడితే ఇప్పేసి పారిపోతాను, నువ్వు హాయిగా సంతోషంగా వర్ధిల్లు తల్లి అని చెప్పి అనగానే ఒక్క నిమిషం అని చెప్పి ఇక వెంటనే పంతులు గారు మంత్రాలు చదవండి అని చెప్పి అగ్నిహోత్రం ముందు మీరు వచ్చి మీరు మీ కళ్ళ ముందునే నా మెళ్ళలో ఉన్న తాలిబొట్టు తీసేయండి, తీసిన మరుక్షణం నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చాలా కోపంతో ఇక జడ పైకెత్తి ఇక నుంచుని విప్పేయండి ఈ మూడు ముళ్ళు అని చెప్పి అనగానే ఆదిత్య దగ్గరికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఇక మిథున అమ్మవారి రూపంలో కనబడుతూ ఉంటుంది. లోపల గుండె దడ పుడుతుంది. ఇక దేవాకి ఇదేంటి మిథున కాస్త అమ్మవారిలాగా కనబడుతుంది అని చెప్పి కళ్ళు రెండూ కూడా ఇక నలుపుకుంటూ నాలుగు అడుగులు ముందుకు వేస్తూ ఉంటే అగ్ని మండపంలో అమ్మవారిలాగా కనపడుతూ ఉండేసరికి ఇక మూడు ముళ్ళు మీద చెయ్యి వెయ్యలేడు కాదు కదా, కనీసం మిథున దగ్గరికి కూడా వెళ్ళలేడు. కళ్ళు రెండు నీళ్లు కారిపోతూ ఒక్కసారిగా ఇక దేవా అయితే దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏమి చేయలేడు, కాళ్ళు కదపలేడు. ఉన్న పలంగా నేనేమి చేయలేకపోతున్నాను, నేను మెళ్ళో తాళిని తీయలేను అని చెప్పి ఒక్కసారిగా మాట్లాడేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది? ఏ ఆ అమ్మాయి మెళ్ళో ముళ్ళు ముళ్ళు వేసింది నువ్వే కదరా, ఆ అమ్మాయి అన్నది కరెక్టే కదా, మూడు ముళ్ళు వేశావు కాబట్టి విప్పేమని తను కోరుకుంటుంది. నువ్వు విప్పనంత వరకు నువ్వేరా తన భర్తవి. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఈ జీవితంలో అది తాళిబొట్టు, దానికి నాకు సంబంధం లేదు అని చెప్పి ఇప్పుడు వరకు మీరు అన్నారు. ఈరోజు నా మెడలో ఉన్న ఈ తాళిబొట్టు మీరు తీయనప్పుడు నేను మీ భార్యనే కదండి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా దేవాకి ఏమి మాట్లాడలేడు. ఇక వెంటనే ఇక హర్షవర్ధన్ అయితే, అమ్మ మిథున ఏం చేస్తున్నావమ్మా, ఏం మాట్లాడుతున్నావు, అన్నీ వదులుకొని మీ నాన్న కోసం వచ్చేసావు అని చెప్పావు, నా దగ్గరుండి నా పుట్టినరోజు జరిపించావు, నా కోసమే వచ్చావని మురిసిపోయానమ్మా. కానీ ఏంటమ్మా ఏం చేస్తున్నావు? ఆదిత్యని పెళ్లి చేసుకుని నువ్వు సంతోషంగా ఉంటావని ఈ పెళ్లి ఏర్పాటు చేశాను అనగానే, నాన్న నువ్వు సొసైటీలోనే మంచి పేరున్న జడ్జి గారివి, అలాంటిది ఈరోజు నా గురించి నీ పేరుని చెడగొట్టుకోవద్దు. నిజానికి నీ కూతురుగా నేను నా మెళ్ళో ఈ మంగళసూత్రం కట్టనంత వరకు నీ కూతురిని, కట్టిన మరుక్షణం దేవా భార్యని, దేవాకి నాకు పెళ్ళయిందని ఎంతోమందికి పేపర్ల ద్వారా పోస్టర్ల ద్వారా అందరికీ తెలిసింది. ఆయనతో పాటు నెల రోజుల పాటు ఆ ఇంట్లో ఉన్నానని కూడా అందరికీ తెలుసు. అలాంటప్పుడు నాకు ఆదిత్యకి పెళ్లి జరిపించాలనుకోవటం కరెక్టేనా నాన్న? శాస్త్రోక్తంగా పెళ్లి జరిగినప్పుడు అది శాస్త్రోక్తంగానే విడిపోవాలి, అదే కదా నాన్న ఇప్పుడు నేను అడిగింది. దేవా నా మెళ్ళో మూడు ముళ్ళు తీయలేకపోయాడు అంటే అతనికి ఆ బంధం మీద నమ్మకం ఏర్పడింది. ఆ బంధాన్ని శాశ్వతంగా నిజంగా నిరూపణ చెయ్యాలి అంటే ఆయన నా మళ్ళో కట్టిన తాళి తాళి అని చెప్పి ఆయన ఒప్పుకోవాలి. ఏమండి, మీరు నిజంగా నా మెళ్ళో మూడు ముళ్ళు విప్పలేదు కాబట్టి ఇది తాళి అని మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని చెప్పానుగానే దేవా మాటల్లో నుంచి ఏ మాటలు రావు, తలదించుకుని ఉంటాడు. వాడు చెప్పేదేంటమ్మా, వాడు కట్టింది తాళినే, నువ్వు దేవా భార్యవే, నువ్వు మా ఇంటి కోడలవే, నిన్ను అనవసరంగా బాధ పెట్టి ఇబ్బంది పెట్టి అక్కడి నుంచి పంపించేసి చాలా తప్పు చేశాను. నా కొడుకు చేసిన తప్పు నేను కూడా చేశాను కాబట్టి అందరి ముందు క్షమాపణ అడుగుతున్నాను. నా కోడలుగా నా ఇంట్లో అడుగు పెట్టమ్మా, రా అమ్మా మిథున అని చెప్పి శారద ఇక మిథున చేతులు పట్టుకుంటుంది.
ఇక ఒక్క మాట కూడా మాట్లాడలేడు దేవా. దేవా అట్లానే చూస్తూ ఉంటే ఇక నడుచుకుంటూ మిథున ఇక వస్తూ ఉంటుంది. హరివర్ధన్ ఏమీ మాట్లాడలేడు. మావయ్య వెళ్ళిపోతుంది మిథున, ఆపండి ఆపండి అని చెప్పి త్రిపుర అంటూ ఉంటే, వదిన ఒక్క మాట అడుగుతాను, అన్నయ్య నీ మెళ్ళో తాళిని కట్టాడు, ఆ తాళిని నువ్వు ఉంచుకొని మారు పెళ్లికి సిద్ధమవుతావా, లేదంటే అన్నయ్యతోనే జీవితాంతం ఉంటావా? నీ తాళి మీద నీకెంత గౌరవం ఉందో అంతకు 10 రెట్లు నా తాళి మీద నాకు గౌరవం ఉంది. అనవసరంగా ఆదిత్యాన్ని పిలిపించి నాకు పెళ్లి చేయాలని చూస్తావని నేను అనుకోలేదు. కానీ ఈరోజు చెప్తున్నాను, నా భర్త ఈరోజు సైలెంట్గా నా మొహం చూసి ఏమీ మాట్లాడలేక నన్ను మా అత్తగారి ఇంటికి తీసుకెళ్తున్నా ఏమీ అనలేదు అంటే మా బంధం శాశ్వతమని ఇప్పటికైనా అర్థం చేసుకోండి. నా భర్త నేను త్వరలోనే ఒక్కటవుతాము. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించే రోజు ముందు ఉంది నాన్న. నన్ను క్షమించండి. మీరు నా గురించి బాధపడతారని ఇంటికి వచ్చాను. మీ కళ్ళల్లో సంతోషం చూశాను, అది చాలు నాన్న అని చెప్పి ఇక దేవా చేయి పట్టుకొని మిథున ఇక అత్తవారింటికి బయలుదేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.